ఈ మొత్తం బ్యాచ్లన్నింటికి సోషల్ మీడియా బ్యాచ్లు ఉన్నాయి వీళ్ళందరికీ బాగా చాలా చాలా బ్యాచ్లు ఉన్నాయి వాళ్ళంతరూంటారు నన్ను ఒకళ్ళు బీజేపీ ఆపరేట్ చేస్తుందంటారు ఒకళ్ళు కాంగ్రెస్ ఆపరేట్ చేస్తుందంటారు ఒకళ్ళ రేవంత్ రెడ్డి అయితే మాట్లాడుతుందంటారు ఇంకో బండిసారి ఎంత మాట్లాడుతుందంటారు ఖబర్దార్గా నేను ఎవరు ఆడేటప్పుడు ఆడేటటువంటి తోలుబొమ్మలు కాదు నాది కేసీఆర్ లెట్టి నాకు తెలంగాణ ఇండిపెండెంట్గా నేను అనుకున్న విషయాన్ని చెప్తున్నాను దానికి పొలిటికల్గా ఇబ్బంది అయినా కష్టమైనా నష్టమైనా నేనే భరిస్తాను కానీ లాంటి మా నాన్నను ఇలా సీబీఐ ఎంక్వైరీ చేసిరంటే అడుపు రవ్వకపోతా ఉంది ఒక బిడ్డగా అందుకే చెప్తున్నా ఇన్ని రోజులు చెప్పాలి ఆ మధ్యలో పోయినసారి నా కొడుకు గ్రాడ్యుయేట్ అయినప్పుడు వచ్చినప్పుడు నేను మా నాన్నకు రాసుకున్న లెటర్ లీక్ చేస్తే కూడా ఆ డెబ్బై ఎనభై తొంభై రోజుల నాకు నరకం చూపిస్తున్నారు ప్రతిరోజు సోషల్ మీడియాలో ఇష్టం వచ్చినట్టు ఎప్పుడు వీళ్ళ పేర్లు తీసుకోరు ఇష్టం వచ్చినట్టు ప్రెస్ వాళ్ళకి మాట్లాడుతూ చాలా విషయాలు చెప్తున్నారు ఎప్పుడు వాళ్ళ పేర్లు తీసుకున్నారు ఇలా తీసుకుంటున్నాను ఎందుకంటే విషయం నాది అది తెలంగాణ పరువు ప్రతిష్టకు సంబంధించిన విషయం ఇలా దేశంలో ఏ ముళ్ళకు పోయినా ఎక్కడికి పోయినా కేసీఆర్ అంటే ఒక మహానాయకుడు బంగు నాయకుడి మాట్లాడతారు రేపటి నుంచి ఏం మాట్లాడతారు సిబిఐ ఎంక్వైరీ చేస్తే ఏం మాట్లాడతారు కేసీఆర్ అంటే సిబిఐకి అంటారు మా నాన్న కరువు పోతే నాకా బాధ నీకా మీకు పైసలు కావాలి కదా మీకు పేరుతోనేం పని ఇంకా కూడా ఈ విషయాలు అర్థం చేసుకోకుండా ఇంకా కూడా ఇటువంటి వ్యక్తులను ఎక్కువ పెట్టుకోకుండా ఉంటే ఇక కేసీఆర్ గవర్నమెంటే సీబీఐ కేసు వేసేటటువంటి స్థాయికి వచ్చినంత ఏం పార్టీ ఉంటేనే పోతే బిఆర్ఎస్ పార్టీ నాయకులు నన్ను తిట్టుకున్నా సరే లోకల్ బాడీ ఎన్నికలలో నాకు నష్టం జరుగుతుంది అనుకున్నా సరే మా నాన్న మీద సీబీఐ కోరి బ ఏమైంది తప్పని లెక్కడికి గెలుస్తారు కూడా ఓడిపో అసలు ఓడిపోయే పరిస్థితి ఎట్లా వచ్చింది ఇటువంటి దుర్మార్గుల వల్ల కాదు వచ్చింది ఆలోచన చేసుకోవాలి కదా ఓ అంటే అంటే నా దగ్గర పైసలు ఉన్నాయి టీవీలు ఉన్నాయి సోషల్ మీడియాలు ఉన్నాయి ఏది పడతాడు మాట్లాడతామంటే తోలు గీస్తామని చెప్తున్నాను గీత గీసుకుంటాం గీత గీత గీసుకుంటాం బిడ్డ మీరు ఒక కమెంట్ పెట్టి మేము పది ఇస్తాం ఏది పడుతుంది మాట్లాడడం సోషల్ మీడియాలో అనుకుంటూ చూసుకుంటూ కూర్కుంటున్నాను చూసుకుంటూ பெசார தான் இங்க காம்ப்ரமேது ஏன் இது